శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పండుగలోపు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు దిగవచ్చి పెద్ద అద్భుతాన్ని చూపించబోతూ ఉన్నారు. అయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో చూపెట్టేటటువంటి ఆ అద్భుతం ఏంటి, ఎటువంటి అనుకూలవంతమైన ఫలితాలు అనేవి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన రాబోయేటటువంటి మకర సంక్రాంతి పండుగ లోపు వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందుకే చాలామంది కూడా వీరి పట్ల అధికంగా ఆకర్షితులవుతూ ఉంటారు. ఇక వీరి యొక్క స్వతంత్రమైన అభిప్రాయాలు కావచ్చు, లేదా వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కావచ్చు, ప్రజలతో ఈ రాశి వారిని ఎంతగానో ఆకర్షించే విధంగా ఉంటాయి. ముఖ్యంగా వీరు నలుగురితో కలిసిపోయే స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. కుంభరాశి వారు పది మందిలో కలివిడిగా తిరుగుతారు. అలాగే వీరు కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలని, వాటి గురించి మంచి చెడులను బేరేజు వేసుకొని వాటిని అమలు చేస్తూ ఉంటారు. అంటే ఈ రాశివారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు కావచ్చు, లేదంటే ఏదైనా పని మొదలు పెట్టే ముందు కావచ్చు, వీరైతే ఒకటికి పదిసార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక వీరు తమ జీవితంలో ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతో మందికి ఎంత సహాయం చేసినా కూడా ఈ రాశి వారిని మాత్రం కొంతమంది శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కుంభరాశి వారి జీవితంలో కొంతమంది మాత్రం మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక ఈర్ష్యతో, అసూయతో అనేక రకాలుగా మిమ్మల్ని అయితే సమస్యల్లోకి నెట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా మీరైతే మీ జీవితంలో వారి వల్ల మానసికంగా అంటే మెంటల్గా కృంగిపోయేటటువంటి పరిస్థితులు కూడా అనేక సార్లు మీరు చూసారని చెప్పుకోవచ్చు. ఇక వారిని మీరు ఏమీ అనలేక, అలాగే వారు చేసిన పనులకు ఎటువంటి సాక్ష్యం లేకపోవడంతో మీరైతే ఎన్నోసార్లు వారిని క్షమించి వదిలివేశారు. అలాగే నలుగురికి చెప్పుకోలేక మీ మనసులోనే మీరు ఎంతగానో బాధను అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, లేదా మీ బంధువులు ఉండొచ్చు, లేకపోతే మీరు ఉద్యోగాలు చేస్తున్నటువంటి కార్యాలయంలో మీ తోటి సహోద్యోగులు కావచ్చు, లేదా మీరు గనక వ్యాపారాలు చేస్తున్నట్లయితే మీ తోటి వ్యాపారవేత్తలు కూడా కావచ్చు. ఎవరైనా సరే అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను సృష్టించారు. అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి కూడా ప్రయత్నమైతే చేశారు అని చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా మీరైతే వారిని క్షమించి వదిలివేశారు. ఇక అటువంటి వారి యొక్క జీవితంలో మీరు గుణపాఠం నేర్పించే పరిస్థితులు ఆ భగవంతుడి ద్వారా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి పండగలోపు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఇక మీ యొక్క జీవితంలో ఈ సమయంలో సకల శుభాలను ఆ దేవతలు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. అదేవిధంగా మిమ్మల్ని ఎవరైతే అవమానించిన వ్యక్తులు, అలాగే నలుగురిలో మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు, ముఖ్యంగా మీరు కృంగిపోవడానికి కారణమైనటువంటి వ్యక్తులను ఆ భగవంతుడు ఎన్నటికీ క్షమించలేడు. అలాగే వారిని ఈ సమయంలో శిక్షించదలుచుకున్నాడు. అంతేకాకుండా వారికి పరీక్షలు పెట్టి వారి జీవితంలో ఏదైతే తప్పులు చేశారో, అలాగే మీ పట్ల ఏ విధంగా వారు ప్రవర్తించారో దానికి ఆ భగవంతుడు వారికి పశ్చాత్తాపాన్ని ఖచ్చితంగా వారు పొందేటటువంటి కీలకమైన పరిణామాలను వారి యొక్క జీవితంలో మీరు చూస్తారు. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా వారు మీకంటే ఉన్నతమైన స్థానంలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఏమైనా ఉంటే గనక ఈ సమయంలో ఆర్థికంగా వారికి వచ్చే నష్టం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, మీ యొక్క జీవితంలో వారు చేసిన తప్పులన్నీ కూడా వారు గ్రహించి మీకు క్షమాపణలు చెప్పేటటువంటి పరిస్థితి తప్పకుండా వస్తుంది అని చెప్పొచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పండుగలోపు అద్భుతమైతే జరగబోతూ ఉంది. ఇక ఈ సమయంలో మీరు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, లేదా మీ యొక్క మంచి మనస్తత్వం కారణంగా కావచ్చు, అలాగే మీరు మీ యొక్క జీవితంలో చేసిన పూజలు దాన ధర్మాల యొక్క ఫలితం కారణంగా కావచ్చు. ఈ సమయంలోనైతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కుంభరాశి వారు మీ జీవితంలో పెద్ద అద్భుతమైతే చూడబోతూ ఉన్నారు. ఇక గతంలో మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఒకప్పుడు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు, అలాగే మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. అటువంటి అద్భుతం కూడా జరగబోతూ ఉంది. మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే అంత పొగరు ఉన్న మనుషులు మీ దగ్గరికి వస్తారని, వారు మీకు క్షమాపణలు చెప్తారని మీరు కలలో కూడా ఊహించనే లేదు. అటువంటి అద్భుతమైతే ఈ సమయంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ యొక్క జీవితంలో చూపించబోతూ ఉన్నారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదు, ఎన్నో రకాలైనటువంటి అనుకూలమైన శుభ ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ముందెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా ఈ సమయంలో మీరు చూస్తారు. అన్ని విషయాలలో అంటే విద్యాపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపార జీవితంలో కావచ్చు, మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు గోచరిస్తూ ఉన్నాయి. ఇక మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు అనుభవించారో వాటన్నిటికీ కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఇక కుంభరాశి వారికి ఈ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తే కనుక ఆ ఆదాయ మార్గాన్ని అన్వేషించే క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇక మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, అలాగే మీ శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్టు అనేది ఈ సమయంలో మీకు ఎక్కువగా లభిస్తుంది. అలాగే మీ యొక్క జీవితం మలుపు తిరగడానికి, మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక మంచి డెసిషన్ తీసుకోవడానికి వారి మద్దతు కూడా మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు మీకు లేక, మీ స్నేహితుల యొక్క సపోర్టు కూడా మీకు లేకుండా మీరు ఏ పని చేసినా కానీ మీరైతే ఒంటరిగా నెట్టుకు రావడం అనేది జరిగాయి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఈ సమయంలో ఆర్థిక పురోగతితో పాటు సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. వారి యొక్క సపోర్టుతో అనుకున్న పనులను సక్సెస్ఫుల్గా, విజయవంతంగా సాధించగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పద్నాలుగో తేదీన రాబోయేటటువంటి మకర సంక్రాంతి పండుగలోపు ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మహా అద్భుతాన్ని మీ కళ్ళతో మీరు చూడబోతున్న ఆర్థిక పురోగతితో పాటుగా అనేకమైన రంగాలలో అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే కుంభరాశిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. ముఖ్యంగా మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరైతే కొనసాగించండి.
అలాగే మీకు వీలైతే ఇతరులకు మీ స్తోమతను బట్టి సహాయం చేయడానికి ప్రయత్నమైతే చేయండి. దాన ధర్మాలు కూడా చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొంది తీరుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే కనుక సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను ఆరాధించండి. రాత్రి నానబెట్టిన కందులు కానీ, ఉలవలు కానీ, శనగలు కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని మీ జీవితంలో పొందుతారు. అలాగే శివారాధన, విష్ణు ఆరాధన కూడా కుంభరాశి వారికి ఎంతగానో మేలు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.